అతి తక్కువ పెట్టుబడితో, అతి తక్కువ కాలంలో, అతి తక్కువ మెయింటెనెన్స్తో అధిక ఆదాయం రావాలి అంటే ఆ వ్యాపారాల్లో పందుల పెంపకం ఒకటి. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం ముల్కలపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి Pjsm ఆర్గానిక్ ఫామ్లో అయితే ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ ఆర్గానిక్ ఫామ్ వారు పందుల పెంపకాన్ని వినూత్నంగా చేపడుతూ ఉన్నారు. ఎన్నో పందులను ఇక్కడ పెంచుతూ అవసరమైన వారికి కూడా వీరు పందుల పెంపకాన్ని ఉత్పత్తి చేస్తూ వారికి అందజేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఈ పందుల పెంపకం ఎలా చేస్తూ ఉన్నారు, ఈ పందుల పెంపకం ద్వారా సంవత్సరానికి ఎంత ఆదాయాన్ని పొందుతూ ఉన్నారు, ఈ పందులకి ఎటువంటి వ్యాక్సినేషన్ ఇస్తూ ఉన్నారు, అలాగే ఈ పందులకి ఎటువంటి ఫీడింగ్ ఇస్తూ ఉన్నారు, ఈ అంశాలన్నీ కూడా మనం స్పష్టంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు రైతు కిరణ్ కుమార్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. కిరణ్ గారు నమస్తే అండి.
సార్ నమస్కారం అండి.
మీరు మీ ఆర్గానిక్ ఫామ్లో పందుల పెంపకాన్ని చేపడుతూ ఉన్నారు.
అవునండి.
ఏంటి అసలు ఈ పందుల పెంపకాన్ని ఎలా చేపడుతూ ఉన్నారు, వీటికి రోజుకి ఎంత ఖర్చు అవుతుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మామూలుగా అసలు మేము ఈ పందుల పెంపకం సైడ్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా గురువుగారు ప్రతాప్ గారితో మేము ఇక్కడ డైరీ ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు హైదరాబాద్లో మా గురువుగారి ఫ్రెండ్ ఉంటుండే, ఆయన సజెస్ట్ చేసినాడు, మీకు అంత పెద్ద పొలం ఉంది, దాంట్లో పందుల పెంపకం చేస్తే ప్రాఫిట్గా ఉంటుంది అంటే సరేలే ఎక్స్పెరిమెంట్గా చేద్దామనే ఉద్దేశంతో రెండు వేల ఎనిమిది తొమ్మిది కాలంలో మేము ఒక ఎనిమిది ఆడపందులు, ఒక రెండు మగ పందులు, మొత్తం ఒక పదితోటి స్టార్ట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఒక ఆరు నుంచి ఎనిమిది నెలల వ్యవధిలోనే మా దగ్గర అన్ని డెలివరీలు కావటము, మళ్ళా పిల్లల సంఖ్య పెరగటము, ఆ పది కాస్త వంద అయినాయి, ఆ వంద కాస్త మూడు వందలు అయినాయి. ఒక అనతి కాలంలో నాకు వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఇయర్స్ మధ్యలోనే మా దగ్గర ఒక త్రీ హండ్రెడ్ వరకు సంఖ్య పెరిగినాయి. కాకపోతే అప్పుడున్న మార్కెట్ రేట్లో మనకు లైవ్ కేజీ ఎనభై రూపాయలు ఉంటుండే అప్పుడు, అంటే మార్కెటింగ్ తక్కువ ఉంటుండే.
ఓకే.
మాకు అప్పుడున్న అవగాహన ప్రకారము, మాకు అప్పుడు వచ్చిన సూచన మేరకు మేమేం చేస్తుండే అంటే, మాకు దగ్గరలో భువనగిరి ఉంటుండే, భువనగిరి మార్కెట్ నుంచి వెజిటబుల్ కూరగాయలు వేస్ట్ కానివ్వండి, లేకపోతే దగ్గరున్న హోటల్స్ నుంచి ఫుడ్ వేస్ట్, హోటల్ వేస్ట్ తీసుకొస్తుండే. అది కూడా ఏ రోజు ఆ రోజే కలెక్షన్ చేసుకొని తీసుకొస్తుండే. ఒక బైక్ వేసుకొని పోతుండే, ఒక రెండు పాల క్యాన్లలో వేసుకొచ్చి మనం వాటికి ఫీడింగ్ చేస్తుండే. అట్లా మనం ఎప్పుడైతే ఫీడింగ్ చేయడం మొదలుపెట్టినామో మా దగ్గర సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. మాకు ఇక్కడ తెలిసిన తనతోటి మనం ఒక ట్రేడర్ని తీసుకొచ్చేసి ఆ ట్రేడర్ ద్వారా మనం రెగ్యులర్గా మనం సేల్ చేయడం జరిగింది. మేము ఇప్పుడు రెండు వేల ఎనిమిది తొమ్మిది విషయం చెప్తున్నాం మీకు. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే మేము పందుల పెంపకం చేసినాము.
ఓకే.
దాని తర్వాత ఒక నాలుగు సంవత్సరాల తర్వాత ఒక చిన్న యాక్సిడెంట్, కొన్ని ఇబ్బందుల వల్ల మేము కొన్ని సంవత్సరాలు ఫామ్ తీసేసినాం.
అంటే మా గురువుగారికి యాక్సిడెంట్ అయ్యి జర కొద్దిగా హాస్పిటల్ ఈ టెన్షన్లో ఫామ్ డిస్కంటిన్యూ చేసడం జరిగింది. రీసెంట్గా మళ్ళీ ఒక ఆరు నెలల క్రితము మళ్ళీ నేను ఆలోచించినాను. అప్పుడు మేము షెడ్ పెట్టడానికి కింద ఫ్లోరింగ్, బండలు, గోడలు, రూములు ఎంతో ఒక రెండు నుంచి మూడు లక్షల ఇన్వెస్ట్మెంట్ చేసినాము. అప్పుడు పెట్టిన కారణం కూడా ఏంటంటే మనం ఫ్రీ రేంజ్ లో సాదాలి, అంటే బా మనం కోళ్ళు ఎట్లా ఫ్రీ రేంజ్ లో సాస్తామో పందులు కూడా అట్లా ఫ్రీ రేంజ్ సాదాలి అనే ఉద్దేశంతో, అంటే వాటికి ఎండ, గాలి, వెలుతురు, వాన అన్ని దానికి కావాలనుకున్నప్పుడు అది అనుభవించాలి, దానికి కావాలన్నా దాన్ని ఫీల్ అయినప్పుడు అది అనుభవించాలనే ఉద్దేశంతో ఈ ఫ్రీ రేంజ్ ప్లస్ లోపల రూములు కట్టి వాటికి డెలివరీ కావడానికి ప్లేసెస్ ఉండాలి అనే
ఇప్పుడు ఈ పందుల కోసం షెడ్ ని ఏర్పాటు చేశారు.
అవునండి.
ఎంత విస్తీర్ణంలో ఈ షెడ్ ని ఏర్పాటు చేశారు? ఎన్ని రకాల పందులు మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి?
ఇప్పుడు ఈ షెడ్ విస్తీర్ణం వచ్చేసి అంటే ఇట్లా ఎనభై ఫీట్ల పొడుగు ఉంటది, ఒక నలభై ఫీట్ల అడ్డం ఉంటదండి. ఎనభై బై నలభై.
ఓకే, ఎంత విస్తీర్ణం గల షెడ్ లో ఎన్ని పందులు పెంపకం చేయొచ్చు?
అంత పెద్ద షెడ్. ఇప్పుడు దీంట్లో ఎంత లేదన్నా కానీ మూడు నుంచి నాలుగు వందల పందులు చదువుకోవచ్చు అండి. మనకు మూడు నుంచి నాలుగు వందల పందులు చదువుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రెసెంట్ గా ఏంటంటే అప్పుడు మా దగ్గర చాలా ఉంటుండే, ఇప్పుడు మళ్ళీ నేను డిస్కంటిన్యూ అయ్యి మళ్ళా నేను కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక ఆరు ఫీమేల్స్ ఒక రెండు మేల్స్ మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఒక ఎనిమిది ఉన్నాయి మన దగ్గర. అయితే అవి తీసుకొచ్చి ఇప్పుడు నేను ఆరు నెలలు అవుతుంది, దాంట్లో ఆల్రెడీ మూడు ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మంత్ లో మనకు ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ పందుల్లో ఎట్లా అంటే అండి, మనకు పుట్టినప్పటి నుంచి ఆరు నెలల వ్యవధి, అంటే ఆరు నెలల వయసు వచ్చిన తర్వాత అది కట్టుకొస్తుంది. అది కట్టిన తర్వాత దానికి ఈనడానికి పట్టే టైము మూడు నెలల మూడు వారాలు, అంటే సుమారుగా నాలుగు నెలల వ్యవధి.
ఓకే.
ఆ పిల్ల పుట్టిన తర్వాత మనకు పుట్టిన వారం రోజుల లోపలనే మనం దానికి ఐరన్ ఇంజెక్షన్ ఇస్తాం. ఐరన్ ఇంజెక్షన్, మల్టీవిటమిన్ ఇంజెక్షన్ వేసేసి ఆ పన్ను ఏదైతే ఉంటుందో సన్న కొన, అంటే షార్ప్ టీత్, ఆ షార్ప్ టీత్ ఒకటి మనము కట్టర్ ఉంటది, కట్టర్ తోటి కట్ చేస్తే మనకు లాభం ఏంటంటే అది పాలు తాగేటప్పుడు ఆ తల్లికి గాయం కాకోకుండా ఉండడం కోసం అని చెప్పి మనం అది కట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
కట్ చేసి పాలు తాగుతాయి. ఒక నెల నుంచి నెల పదిహేను రోజుల్లో పాలు తాగి మేతకు అలవాటు అయిపోతాయి. పది రోజుల నుంచే మేతకు అలవాటు అవుతాయి, కొంచెం కొంచెం తింటా ఉంటాయి. ఒక పుట్టిన తర్వాత ఆ పిల్ల మనకు ఒక ఆరు నెలల వ్యవధిలోనే సుమారుగా వంద కిలోల బరువు పెరుగుతుంది. దీంట్లో
ఇప్పుడు పంది పిల్ల పుట్టినప్పటి నుంచి అది కటింగ్కి వెళ్ళేంత వరకు లేదా అది ఈనేంత వరకు ఎంత కాల వ్యవధి పట్టే అవకాశం ఉంది? ఆ కాల వ్యవధిలో ఆ పందుల కోసం మెయింటెనెన్స్కి ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది?
ఇప్పుడు మెయింటెనెన్స్ అంటే అండి, ఇప్పుడు ఒక ఒక పిల్ల పుట్టి అది పెద్దగా అయ్యి మనం కటింగ్ పోవడానికి ఆరు నెలల వ్యవధి పడుతుంది. ఈ ఆరు నెలల వ్యవధిలో అంటే మనం కటింగ్కే అమ్ముకోవాలి అనుకున్నప్పుడు ఏం చేస్తామంటే వాటికి నెల నుంచి రెండు నెలల వ్యవధిలో మనం టెస్టికల్ తీస్తారు వాటికి, అంటే పిచ్చలు తీసేస్తారు. తీసేసినప్పుడు ఏమవుతుంది అంటే కేవలం బలుస్తుంది అది, అంటే అది మాంసోత్పత్తి కోసం మాత్రమే పెంచినప్పుడు దాని టెస్టికల్స్ అనేది కట్ చేసి చిన్న కుట్లు వేస్తారు.
వృషణాలు కట్ చేస్తారు.
ఆ వృషణాలు కట్ చేసి కుట్లేస్తారు. కుట్లేసి అయోడిన్ పెట్టి ఒక రెండు మూడు రోజులు ట్రీట్మెంట్లో అది సెట్ అయిపోతుంది యాంటీబయాటిక్ వేసిన తర్వాత.
దాన్ని కేవలం మాంసోత్పత్తి కోసం మాత్రమే పెంచుతారు. అంటే దానికి మీరు హోటల్ వేస్ట్ చేయండి నో ప్రాబ్లము, లేకపోతే డ్రై ఫీడ్ వేయండి నో ప్రాబ్లం, ఏది వేసినా కానివ్వండి ఒక ఆరు నెలల వ్యవధిలో సుమారుగా వంద నుంచి నూట ఇరవై కిలోల బరువు పెరగడానికి అవకాశం ఉంటుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడున్న మార్కెట్ రేట్లో ఆ వంద కిలోలు పెరిగింది అనుకోండి, ఇరవై వేల రూపాయల పంది తయారవుతుంది.
ఉమ్, ఉమ్,
అదే ఒక కోడి ఆరు నెలల వ్యవధిలో మనకి ఎంత పెరుగుతుంది, మహా అంటే రెండు రెండున్నర కిలోలు అవుతుంది.
ఉమ్,
కానీ అత్యధిక అతి తక్కువ కాలంలో అతి ఎక్కువగా పెరిగేటువంటి ఒకే ఒక జాతి ఇది పంది.
ఉమ్,
చాలా మంది ఏంటంటే పంది అనగానే ఒక సైకలాజికల్ గా చీ తూ అనుకుంటారు, కానీ
ఉమ్. అధిక రాబడి వచ్చేది మాత్రం పందుల పెంపకం నుంచే.
అధిక రాబడి రావడంలో మాత్రము పందుల నుంచే.
ఉమ్,
అందరూ చెప్తారు గుడికి పోగానే వరాహస్వామి అని దండం పెడతారు, మరి ఇక్కడికి వచ్చి పందుల పెంపకం అనేసరికల్లా కొంచెం ఫీల్ అవుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నామోషి కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ నెలకు లక్ష రెండు లక్షలు లేదంటే సంవత్సరానికి యాభై డెబ్బై లక్షలు ప్యాకేజ్ ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ వ్యవసాయం వైపు మళ్ళీ ఆ నాటుకోళ్ళు పెంచుతున్నారు, బాతులు పెంచుతున్నారు, ముఖ్యంగా పందుల పోషణ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అట్లాంటి మనం యూట్యూబ్లో చూసినా చాలా మంది వాళ్ళ స్టోరీస్ కూడా వచ్చినాయి.
ఉమ్,
మంచి నేను కూడా బై ప్రొఫెషన్ నేను అడ్వకేట్, నేను లాయర్ అయ్యి ఉండి నాకు ట్వంటీ టూ ఇయర్స్ స్టాండింగ్ ఉండి నేను ఈ అగ్రికల్చర్ మీద మక్కువ, తర్వాత ఈ పందుల పెంపకం నాటుకోళ్ళ పెంపకం మీద ఇంట్రెస్ట్ తోటి మనం ఈ రంగం అనేది మనం చూజ్ చేసుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎన్ని జాతుల పందులు ఉన్నాయి ఇప్పుడు మీ ఫామ్ లో?
ఇప్పుడు మా దగ్గర వచ్చేసి లార్జ్ యార్క్షైర్ వైట్, డ్యూరాక్ ఈ రెండు బ్రీడ్లు ఉన్నాయండి.
ఉమ్,
మేల్ వచ్చేసి డ్యూరాక్, లార్జ్ యార్క్షైర్ వైట్ ఉంది.
ఉమ్,
తర్వాత ఫీమేల్స్ వచ్చేసి అన్ని లార్జ్ యార్క్షైర్ వైట్, ఒకటి డ్యూరాక్ ఉంది.
ఉమ్,
ఈ బ్రీడ్ మనం ఎందుకు ఎంచుకున్నాము అంటే మనకున్న వాతావరణం, అంటే ఇప్పుడు మన దగ్గర తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రాలో కానివ్వండి, కర్ణాటక బార్డర్లో కానివ్వండి, ఇక్కడ వాతావరణం ఎంత ఉంటుంది, టెంపరేచర్ ఎప్పుడు కూడా థర్టీ టూ నుంచి ఫార్టీ డిగ్రీస్ మధ్యలో వేరీ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఈ హై టెంపరేచర్స్ లో కూడా మంచిగా సాధువాలి అంటే మంచిగా పె పెరగాలి, మనకు బ్రీడింగ్ చేయాలంటే ఈ రెండు జాతులే ఎక్కువగా ప్రాచుర్యం పొందినాయి మన సౌత్ ఇండియా కానివ్వండి, నార్త్ ఇండియాలో కానివ్వండి.
ఉమ్, ఉమ్. ఓకే, ఏ జాతి పందికి మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది?
ఇప్పుడు మార్కెట్ వాల్యూ విషయానికి వచ్చేసరికి జాతి ఏది ఉన్నా కానీ దాని మాంసోత్పత్తి మంచిగా ఉంటే రైతుకు ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఈ జాతి చూడాలి ఎందుకు అంటారంటే, ఇప్పుడు మామూలు ఊర పంది ఉంది, మామూలు మన ఊర్లలో తిరిగే నల్ల పందులు ఉంటాయి, మన నాటు పందులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాటు పందులు ఎంత పెట్టండి మీరు పెట్టినా కానీ మీకు ఆరు నెలలు మేపితే దానికి కనీసం ముప్పై నలభై కిలోల బరువు మాత్రమే వస్తుంది నాటుకోడి లాగా.
ఉమ్, ఉమ్,
అదే మీరు ఈ సీమ పందులు పెంపకం చేసినట్టయితే అదే ఆరు నెలల వ్యవధిలో ఎనభై నుంచి వంద నూట ఇరవై కిలోల బరువు పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే వ్యత్యాసం ఎంత ఉంది, నలభై కిలోలు వంద కిలోల కంటే అరవై కిలోల వ్యత్యాసం ఉంది.
ఉమ్,
అంటే రైతు ప్రాఫిటబుల్ కావాలి అన్నప్పుడు మీరు సీమ పందుల వైపే పోతారు కానీ నాటు పందుల వైపు ఎవరు పోరు.
ఉమ్, ఉమ్,
ఇంకొకటి నాటు పందుల వైపు ఎందుకు పోరు పోలేరు అంటే నాటు పందులు ఎప్పుడు కూడా అగ్రెసివ్ ఉంటాయి, అంటే కోపం ఎక్కువ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
అది పుట్టినప్పుడు ఈనినప్పుడు దాని పిల్లల్ని కాపాడుకున్నట్లు అది మనుషుల్ని కరవడానికి కూడా వెనకాడదు. అది దాని పిల్లల్ని కాపాడుకోవడం కోసము అది మీద పడి అటాక్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
అవును. ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు ఈ బాయిలర్ లాగా ఈ సీమ పందులు ఎట్లుంటాయి అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి.
ఉమ్,
ఈ మామూలు మన ఇంట్లో తిరిగే డాబర్ మ్యాన్, ల్యాబ్, జర్మన్ షెపర్డ్ కుక్క లాగానే ఇది కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, మనతో పాటు ఉంటుంది, మన నాన్న తూకుతుంది, నాకుతుంది.
ఉమ్. ఓకే. ఉమ్,
అంటే దాని బిహేవియర్ ఎప్పుడు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. కాబట్టి మనం ఫార్మింగ్ చేయాలి అనుకునే వాళ్ళకు ఇదే సూటబుల్ బ్రీడ్ ఇది.
ఉమ్. ఓకే, ఇప్పుడు సేమ్ పందులకి ఆ, దానా ఏమేస్తున్నారు? ఎన్ని ఎన్ని రకాల దానా వాడుతున్నారు? రోజులో ఎన్నిసార్లు దానా ఇస్తారు?
ఇప్పుడు మామూలుగా నేనైతే రోజులో ఒక టూ టైమ్స్, చాలాసార్లు వన్ టైమే వేస్తాను.
ఉమ్. ఉమ్.
ఓన్లీ వన్ టైం మీల్ వేస్తాను. అది కూడా ఈవినింగ్ టైంలో వేస్తాను.
ఓకే.
ఈవినింగ్ టైంలో ఎందుకు వేస్తానంటే ఎప్పుడు కూడా నైట్ టైం అనేది rest position time, night time అనేది రెస్టింగ్ టైం.
ఉమ్. um.
ఆ రెస్టింగ్ టైంలో కడుపు నిండా ఉన్నప్పుడు ఆ తిన్న తిండి ఒంటికి బట్టి ఒంటికి బట్టి పెరగడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది.
ఉమ్. ఉమ్.
డేలో ఎట్లా అంటే సఫకేషన్ ఉంటుంది, ఎండకు వానకు గాలికి ఈ దుమారానికి సరిగ్గా కడుపు నిండా తినవు. ఆ తిన్న ఫీడ్ కూడా అనీజీగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
రాత్రిపూట ప్లెజెంట్గా ఉంటుంది, వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఆ ఈవినింగ్ టైం మంచి కరెక్ట్గా కడుపు నిండా తింటే అది ఒంటికి బట్టి పంది అనేది తొందరగా పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి నేను మ్యాక్సిమం ఈవినింగ్ టైంలో ఫీడింగ్ చేస్తాం.
ఉమ్.
ఫీడింగ్లో రెండు రకాలు ఉంటాయి.
ఉమ్.
ఒకటి డ్రై ఫీడ్ మీద మెయింటైన్ చేయొచ్చు, లేదంటే ఒకటి వెట్ ఫీడ్ మీద మెయింటైన్ చేయొచ్చు.
ఉమ్.
వెట్ ఫీడ్ అంటే ఏంది, మనకు హోటల్ వేస్టేజ్ కానివ్వండి, కూరగాయల వేస్ట్ కానివ్వండి, లేకపోతే గడ్డి కానివ్వండి.
ఉమ్.
గడ్డిలో కూడా సూపర్ నేపియర్, దశరథ గడ్డి అని చెప్పి, లూసార్న్ అని చెప్పి, తర్వాత కార్ను, ఇవన్నీ ఏది మొక్కజొన్న, ఇవన్నీ కూడా మనం చాప్ చేసేసినా కానీ తింటది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇవి ఏవి తిన్నా కానీ దానికి ప్రోటీను విటమిన్ అనేది ఎంత అందాలో అంత అందవు.
ఉమ్.
అన్నప్పుడు ఏం చేయాలా, మనకు దానికి అడిషనల్ ఫీడింగ్ ఇవ్వాలి.
ఉమ్.
అడిషనల్ ఫీడింగ్ ఇచ్చేసరికి ఏమొస్తుంది మనకు, మొక్కజొన్న, సోయా, తర్వాత బియ్యము, నూకలు, తవుడు, వీటన్నిటి కాంబినేషన్లో మనం కొంచెం మినరల్ మిక్చర్ దీనికి సపరేట్ దొరుకుతుంది. అంటే మల్టీవిటమిన్ మినరల్స్ ఏదైతే మనం అయితే మిస్ అవుతున్నామో మన ఫీడింగ్లో వాటిని అడిషనల్గా కలిపి సాల్ట్ కలిపి మనం వీటికి ఫీడింగ్ లాగా ఇచ్చినప్పుడు ఏమవుతుంది, గ్రోత్ అనేది ప్రాపర్గా ఉంటుంది.
ఓకే. ఉమ్.
అంటే ఒక రోజులో ఇప్పుడు డైటీషియన్స్ చెప్తా ఉంటారు, ఒక రోజులో మనిషికి ఇంత న్యూట్రిషన్ కావాలి, ఇంత పొటాషియం కావాలి, ఇంత ఫాస్ఫరస్ కావాలి, ఇంత కాల్షియం కావాలి, దాని తర్వాత ఇంత ప్రోటీన్ కావాలి అనేది ఒక డైట్ చార్ట్ ఉంటుంది. అదేవిధంగా ఆ డైట్ చార్ట్ లాగానే వీటికి కూడా డైట్ చార్ట్ ఉంటుందండి.
ఉమ్.
అంటే ఉన్నప్పుడు గ్రోత్ అనేది ప్రాపర్గా వస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఒక పది పందులు పెంచినట్టయితే పది పందులు కూడా ఈక్వల్గా ఒకటే వెయిట్ వస్తుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
అందుకని చెప్పి ఆ డైట్ చార్ట్ మనం మెయింటైన్ చేస్తే వీటికి కూడా ఆ ప్రోటీన్ పర్సంటేజ్ కరెక్ట్గా మెయింటైన్ చేసినప్పుడు మనకు ప్రాఫిటబుల్ ఉంటుంది.
ఉమ్. ఓకే. ఇప్పుడు సీమ్ పంది పుట్టినప్పటి నుంచి మనం ఆరు నెలల వరకు లేదా మీరు చెప్పిన ఆ, గర్భం దాల్చి అవి ఈనేంత వరకు మనకి ఆ, రోజువారీ మెయింటెనెన్స్ ప్రకారంగా ఈ పది నెలల్లో ఎంత మెయింటెనెన్స్ వస్తుంది?
ఇప్పుడు మెయింటెనెన్స్ అనేది ఒక చిన్న పిల్ల, ఒక పుట్టిన పిల్ల ఉంది, అది ఒక నెల నెల పదిహేను రోజుల వరకు పాలు తాగుతుంది.
ఉమ్. ఉమ్.
ఆ నెలలోపు మెల్లగా మేతకు అలవాటు అయినప్పుడు ఎంత తింటుంది, ఒక యాభై నుంచి వంద గ్రాములు తింటుంది.
ఉమ్.
ఎప్పుడెప్పుడైతే రోజు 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 పెద్దగా అవుతూ ఉంటుంది అంటే రెండు నెలల కాల వ్యవధి దాటిన తర్వాత నుంచి దాని ఇంటేక్ అనేది అంటే దాని తిండి అనేది ఒక కిలో, అర్ధ కిలో, కిలో, కిలోన్నర, రెండు కిలోలు, మూడు కిలోలు లాస్ట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతిరోజు మూడు కిలోలు తింటుంది పెద్ద పంది.
ఉమ్.
మీకు పిల్లలు అన్నప్పుడు మీకు ఆటోమేటిక్గా తక్కువ తింటాయి.
ఉమ్.
అట్లా తినకుండా ఎప్పుడైతే అది మూడు కిలోలు పర్ డే తింటాం మొదలు పెడుతుందో ఆ రోజు దాన్ని వెయిట్ వచ్చేసి రోజు కిలో పెరుగుతుంది.
ఉమ్. ఓకే.
మీకు ఏ ఏ జంతువు కూడా అంత ఫాస్ట్గా పెరగదు, మాంసం కాదు.
ఓకే. తొలితలో పందులు ఆ, ఒకవేళ ఈనితే ఆ, ఎన్ని పిల్లలు పెడతాయి? అలాగే రెండో ఆ, కాన్పులో మూడో కాన్పులో ఎన్ని పిల్లలు పెట్టే అవకాశం ఉంది?
ఇప్పుడు పిల్లల విషయానికి వస్తే ముఖ్యంగా ఆధారపడేది ఏంటి అంటే బ్రీడ్.
ఉమ్.
అంటే తల్లి తండ్రి అంటే మగ పంది ఆడపంది ఏం బ్రీడ్ ఉన్నాయి, అవి లార్జ్ యార్క్షైర్ వైట్ కానివ్వండి, డ్యూరా కానివ్వండి, ఇట్లా అంటే మంచి బ్రీడ్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, దాని సంతాన ఉత్పత్తి కూడా ఎక్కువగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మన నాటు పందులు మూడు నాలుగు రెండు పిల్లలే పెడతాయి స్టార్టింగ్లో.
ఉమ్,
అదే ఇప్పుడు ఈ బ్రీడ్కి వచ్చేసరికి ఇది ఏమవుతుంది, సుమారుగా మనకు ఆరు నుంచి ఎనిమిది పిల్లలు పెడతాయి.
ఉమ్.
ఒక పది పందులు ఆ తొలి కాన్పులో.
తొలి కాన్పులో. ఉమ్,
రెండో కాన్పుకి వచ్చేసరికల్లా ఎనిమిది పన్నెండు పద్నాలుగు పెడతాయి. పదహారు పిల్లలు పెట్టినవి కూడా ఉన్నాయి నా దగ్గర. పద్నాలుగు పిల్లలు పెట్టిన పందులు కూడా ఉన్నాయి నా ఇంతకు ముందు ఫామ్లో.
ఉమ్, ఓకే.
ఫోర్టీన్ సిక్స్టీన్ పిల్లలు ఇచ్చినవి కూడా ఉన్నాయి.
ఉమ్.
పెడతాయి. ఎప్పుడు పెడతాయి?
ఇప్పుడు సీమ ప-
మన మెయింటెనెన్స్ ప్రాపర్గా ఉన్నప్పుడు, దానికి కావాల్సినటువంటి డైట్ కరెక్ట్గా అందితే ఉత్పత్తి అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు సీమ పందుల పెంపకంలో ఎటువంటి ఆ, సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి? సీమ పందులకు ఎక్కువగా ఏ వ్యాధులు వస్తూ ఉంటాయి? వాటి కోసం వ్యాక్సినేషన్ ఏమి ఇస్తుంటారు?
ఇప్పుడు మెదడు వాపు వ్యాధి అంటారు, ఒకప్పుడు బాగా ప్రాచుర్యం ముందుండేది.
ఉమ్, అవును.
బ్రెయిన్ ఫీవర్ అంటారు దాన్ని, మెదడు వాపు వ్యాధి అంటారు.
ఉమ్,
అది పందుల వల్ల వస్తుంది అని చెప్పి ఆ మధ్యకాలంలో పందుల్ని బ్యాన్ కూడా చేసినారు, దానివల్ల వస్తున్నది అని.
ఉమ్, ఉమ్,
అయితే అప్పటికి ఇప్పటికి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అప్పుడు పందులు ఊర్లలో జనావాసాలలో తిరుగుతుండే.
ఉమ్,
అయితే రాను రాను ఏమైంది, ఇప్పుడు ఫార్మింగ్ కల్చర్ అయిపోయింది. వాటికి సపరేట్ హౌజు, వాటి సపరేట్ షెడ్డు, వాటి సపరేట్ మెయింటెనెన్స్ ఇవి ఉన్నాయి.
ఉమ్, ఉమ్. వాటికి సపరేట్ ఫుడ్.
ఫుడ్ అనేది అంతా మెయింటెనెన్స్ మారిపోయింది, మెడికేషన్ మారిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆ మెదడువాపు గోల్ అనేది ఎక్కడ లేదు, పెద్దగా ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే మనము ఈ షెడ్ నిర్వహణ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఊరికి కొంచెం దూరంలో ఉండటం ఉత్తమమైన పని.
ఉమ్, ఓకే.
మనం చేసుకోవాలనుకుంటే గ్రామ పంచాయతీలో ఒకటి అప్లికేషన్ పెట్టాలా, మేము కూడా పెట్టినాము, మాకు కూడా పర్మిషన్ ఇచ్చినారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పర్మిషన్ ప్రకారంగానే మేము షెడ్ వేసుకున్నాం.
ఉమ్,
దానికి కొన్ని నామ్స్ పెడతారు వాళ్ళు. అంటే మనము షెడ్ మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండాలా, క్లీనింగ్ సరిగ్గా కరెక్ట్గా ఉండాలా, ఆ క్లీనింగ్ చేసినటువంటి లిట్టర్ బయటికి పోయి వాసన రాకోకుండా ఉండాలి అనేది కొన్ని నామ్స్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు యూజువల్గా సార్ ఎవరు నామ్స్ అంటే ఖచ్చితంగా ఎవరు సూచనలు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఇప్పుడు మనం కూడా మనం సమాజంలో ఉన్నాం కాబట్టి మనం ఇక్కడ నిలబడితే మనకు కూడా వాసన రాకుండా ప్రశాంతంగా ఉన్నామంటే మనతో పాటు ఇంకోటి ప్రశాంతంగా ఉంటుంది.
ఉమ్,
అన్నప్పుడు ఏం చేయాలి, అక్కడ షెడ్ అనేది నీట్గా ప్రాపర్ మెయింటైన్ చేయాలి.
ఉమ్,
ఇప్పుడు మేము కడిగిన లిట్టర్ మొత్తం కూడా ఆ షెడ్లో నీట్గా ఉండాలంటే మేమేం చేస్తామంటే కింద మొత్తం సంపు కొట్టించినాం.
ఉమ్, ఉమ్,
ఏదైతే మనం ఇళ్లలో సెప్టిక్ ట్యాంక్ కొట్టిస్తామో అదేవిధంగా మా షెడ్డుకు అనుసంధానంగా సెప్టిక్ ట్యాంక్ కొట్టించడం జరిగింది.
ఉమ్, ఓకే.
దానివల్ల ఏమవుతుంది, కడిగిన లిట్టర్ మొత్తం దాంట్లో పోతుంది, కింద ఓపెన్ ఉంటుంది కాబట్టి మట్టికి ఈ వాటర్ అంతా సింక్ అయిపోతుంది, ఇదంతా లిట్టర్ మొత్తం డ్రైన్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
డ్రైన్ అయిన తర్వాత మనము నిండింది అనుకోండి, ఈ సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ చేసే వాళ్ళతోటి మనం క్లీనింగ్ చేయించినా కానీ ఆరు నుంచి ఎనిమిది నెలల వ్యవధిలో ఒకసారి నిండుతుంది.
ఉమ్, ఓకే.
అట్లాంటి మేనేజ్మెంట్ చేసుకొని వాటికి మెడికేషన్ వేసుకొని కరెక్ట్గా ఈ పిల్లలు పుట్టిన తర్వాత నెల నెల పదిహేను రోజుల్లో సపరేట్ చేసుకొని, కాకపోతే నేను ఇచ్చే సలహా ఏంటంటే ఇప్పుడు మెయిన్ షెడ్ ఉంది అంటే ఇప్పుడు అన్ని తిరగడానికి ఒక పార్ట్ ఉండాలి, దాని తర్వాత పిల్లలు పెంచుకోవడానికి సపరేట్గా ఒక పార్ట్ ఉండాలి.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇది కటింగ్ పోయే బ్యాచ్ ఏదైతే మనం మాంసోత్పత్తి కోసం పెంచుతున్నామో మన బ్రీడింగ్ యూనిట్ సపరేట్ ఉండాలి, తర్వాత కటింగ్ పోయే యూనిట్ సపరేట్ ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఆ కటింగ్ పోయే యూనిట్ సపరేట్ ఎందుకు ఉండాలి అంటే పిల్లలు నెల నెల పదిహేను రోజులు పాలు మరిచిన తర్వాత ఇవన్నీ మనం కటింగ్ యూనిట్లోకి షిఫ్ట్ చేసుకున్నప్పుడు దీంట్లో మంచిగున్న ఆడపందుల్ని మనము మనం బ్రీడింగ్ ఫర్దర్ బ్రీడింగ్ కి వాడుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఓకే.
లేదు కటింగ్ కే పంపించాలనుకున్నప్పుడు వాటి ఫీడింగ్ విధానం అనేది మారిపోతుంది.
ఇప్పుడు
హై ప్రోటీన్ ఫుడ్ అనేది వాటికి ఇస్తాం మనం.
ఓకే. ఈ సీమ పందుల్ని పెంపకం చేపడుతూ వీటిని కటింగ్ కు పంపిస్తూ మీరు మార్కెటింగ్ చేస్తూ ఉంటారు కదా, మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు అసలు?
ఇప్పుడు మార్కెటింగ్ అంటే మనకు బెంగళూరు నుంచి ట్రేడర్స్ వస్తారండి. బెంగళూరు నుంచి ట్రేడర్స్ వస్తారు మన దగ్గర. ఇప్పుడు ఒకటేసారి ఒక టన్ను రెండు టన్నుల మాల్ ఉంది అనుకోండి, వాళ్ళే డైరెక్ట్ బండి పెడతారు, కాంటా పెడతారు. మనకు దగ్గరలో ఉన్న కాంటాస్ ఉంటాయి కదా, పెద్ద కాంటాస్, కాంటాస్ పెట్టేసి మనకు ఆ టేర్ వేరియేషన్ ఎంత వచ్చింది వచ్చేసి మనకు అమౌంట్ లెక్క కట్టి ఇచ్చేసిపోతారు. ఇప్పుడు ప్రెసెంట్ గా వన్ ఎయిటీ నుంచి రెండు వందల రూపాయలు నడుస్తున్నది మార్కెట్ లో. ఇప్పుడు ఆ ప్రకారంగా మనకు ఆ రేట్ అనేది కట్టిచ్చేసి క్యాష్ ఇచ్చిపోతారు. ఇది ఏంటంటే వేరే అన్నిట్లో క్రెడిట్ నడుస్తుంది, కానీ క్రెడిట్ నడవని బిజినెస్ ఏదైనా ఉంటే అది పందుల బిజినెస్.
ఓకే. ఇప్పుడు సేమ్ పందుల బిజినెస్ చేస్తూ ఉన్నారు కదా మీరు, ఈ పది నెలల కాల వ్యవధిలో ఆ, ఈ పందిని మీరు మేపుతూ ఉన్నారు. ఈ పది నెలల తర్వాత ఈ సీమ పందుల పెంపకం ద్వారా ఎంత ఆదాయం వస్తుంది ఈ పది నెలల్లో?
ఇప్పుడు ఆదాయం అంటే అండి, ఇప్పుడు ఒక పందిని ఎగ్జాంపుల్ ఒక పంది క్యాలిక్యులేషన్ చేద్దాం. ఒక పంది మనం తీసుకొచ్చినాము, ఒక నాలుగు నెలల వయసు, ఒక రెండు నెలలు పెంచినాము, కట్టింది, ఆ తర్వాత నాలుగు నెలల వ్యవధిలో ఈనింది, అది ఒక ఆరు పిల్లలు వేసింది అనుకోండి. ఈ డ్యూరేషన్ ఎంత అయింది? నాలుగు నెలలు ప్లస్ రెండు నెలలు ఆరు నెలలు, అది కడుపుతో ఉన్నది నాలుగు నెలలు, అంటే పది నెలలు దాన్ని మెయింటైన్ చేస్తే అది డెలివరీ అవుతుంది. ఆ డెలివరీ అయిన తర్వాత దానికి పుట్టిన పిల్లలు ఒక ఆరు పుట్టినాయి అనుకోండి, ఆరుట్లో ఒకటి చనిపోయింది అనుకోండి, ఒక ఐదు పిల్లల్ని మనం క్యాలిక్యులేట్ చేస్తే ఇంకొక ఫర్దర్ ఇంకో సిక్స్ మంత్స్ మెయింటైన్ చేస్తే మనకి ఎంత అవుతుంది? సుమారుగా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కిలోల బరువు పెరుగుతాయి ఆ ఐదు పిల్లలు మాత్రమే. ఐదు పిల్లలు అన్నప్పుడు లక్ష రూపాయల మాల్ తయారవుతుంది. ఒక్కొక్క పంది సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై వేల రూపాయల మాల్ తయారవుతుంది. అన్నప్పుడు మనకు ఐదు పందులలో లక్ష రూపాయలు అయిపోతుంది. అట్లా ఒక పంది క్యాలిక్యులేషన్ చెప్తున్నాను. ఈ పందితోటి మనకు ఎప్పుడు వచ్చింది మనకు ఆదాయము? సంవత్సరానికి వచ్చింది ఫస్ట్ సారి. సెకండ్ సారి ఏమైతుంది, మళ్ళీ డెలివరీ అయిన తర్వాత మళ్ళీ నెల నెల పదిహేను రోజులకు మళ్ళీ కడుతూనే ఉంటది, మళ్ళీ ఈనుతూనే ఉంటది. దాని తర్వాత స్పాన్ డ్యూరేషన్ అనేది తగ్గిపోతది. ఒక సంవత్సరంలో రెండు సార్లు మూడు సార్లు ఈనుతుంది.
ఓకే.
టూ నుంచి త్రీ టైమ్స్ వరకు లాక్టేషన్ పీరియడ్ ఉంటది. అంటే చే డెలివరీ కావడానికి అవకాశం ఉంటది. అది మూడు సార్లు మూడు సార్లు డెలివరీ అవుతుంది, లిటర్ అవుతుంది.
ఒక పది సేమ్ పందిళ్ళు కనుక పెంచితే మనం ఆ పది నెలల్లో లేదా సంవత్సరంలో ఎంత ఆదాయాన్ని పొందొచ్చు?
ఒక పది ఆడవి ఒక రెండు మొద మగవాడితోటి పెంచాలి అనుకుంటే చాలా మంది ఏం చేస్తారంటే డైరెక్ట్ నేను కడుపుతో ఉన్నాయి తెచ్చుకుంటా, లేకపోతే పిల్లలతో తెచ్చుకుంటా, లేకపోతే ఇప్పుడు రెడీగా ఉన్నాయి క్రాసింగ్ అయినా తెచ్చుకుంటా అంటారు. దానికన్నా నా నేను ఇచ్చే బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే, ఫస్ట్ అసలు నీకు ఆ రంగం గురించి నీకు ప్రాపర్ నాలెడ్జే లేనప్పుడు నువ్వు పెద్ద తీసుకొచ్చుకొని బొక్క బోర్లా పట్టడం వేస్ట్. నువ్వు నాలుగు నెలలే మూడు నెలలే తెచ్చుకోండి, తెచ్చుకున్నప్పుడు ఏమవుతుంది, నీకు ఫ్రెండ్లీనెస్ అనేది వస్తుంది. దాని బిహేవియర్ ఏంది, దాని యాటిట్యూడ్ ఏంది, అది ఎట్లా ప్రవర్తిస్తుంది, దానికి కోపం ఉంటుందా, స్నేహంగా ఉంటుందా, దానికి ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయా, దానికి ఏం కావాలా ఏం వద్దు అనేది ఫస్ట్ నీకు తెలవాలి. నువ్వు తెలిస్తే ఆ రంగంలో నువ్వు సక్సెస్ కావటమా ఫెయిల్ కావటం అనేది తెలుస్తుంది. నువ్వు డైరెక్ట్ డబ్బులు ఉన్నాయని చెప్పి డైరెక్ట్ కడుపుతో ఉన్నాయి తీసుకొచ్చుకొని డెలివరీ అని దానికి ఏం చేయాలో తెలియదు అంటే అప్పుడు రైతు ఫెయిల్ అవుతాడు. నువ్వు దాని మీద నాలెడ్జ్ పెంచుకోండి. ఒక two three hour two three months దాంతో మీరు ఇంటిమసీ వచ్చేస్తే, దాంతో నువ్వు అనుసంధానం అయి ఉంటే నువ్వు అప్పుడు దాని తర్వాత కట్టిన తర్వాత దాన్ని ఈనినప్పుడు కూడా దాన్ని పిల్లలు తీసుకుంటే నిన్నేమనదు, ఎందుకంటే అప్పటికే నువ్వు ఫ్రెండ్లీ అయి ఉంటావు కాబట్టి నిన్నేమనదు. ఇంకొకటి కూడా చాలా మంది ఏం చేస్తారంటే మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మా దగ్గర ల్యాండ్ ఉంది, మేము ఇన్వెస్ట్ చేస్తాం, వర్కర్ని పెడతాం అంటారు. వర్కర్ని పెట్టి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, వర్కర్ని పెట్టి మునిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వర్కర్ ఉన్నంతసేపే నీ బండి నడుస్తుంది. ఆ వర్కర్ ఒకసారి వద్దు అనుకొని బయటికి వెళ్ళిపోయినాడు అనుకోండి, నువ్వు ఆ షెడ్లోకి దిగవు, వాటిని క్లీన్ చేయవు. సెకండ్ థాట్ ఏమొస్తుంది, ట్రేడర్కి ఫోన్ చేయాలా, వర్కర్ బ్రోకర్కి ఫోన్ చేయాలా, మొత్తం అమ్మేసేయాలి. అంటే నువ్వు ఏదైతే పెట్టుబడి పెట్టి నువ్వు ఏదైతే డ్యూరేషన్ మెయింటైన్ చేస్తున్నావో ఆ సంవత్సరం కాలం నీ వెయిటింగ్ పీరియడ్ అంతా కూడా మట్టిలో పోసినట్టు అయిపోతుంది. అందుకని నేను చెప్పేది ఏంటంటే నువ్వు పర్సనల్ గా చేయగలిగే నీకు ఇంట్రెస్ట్ ఉందా, నువ్వు దిగి చేయగలవా?
ఓకే.
ఇప్పుడు నేనున్నా, నా దగ్గర వర్కర్ లేరు, ఒక వర్కర్ ఉంటది అమ్మాయి. ఇప్పుడు అమ్మాయి ఏం చేస్తుంది, ఇప్పుడు షెడ్ కడగాలంటే అమ్మాయి కడుగుతా ఉంటది, నేను పోస్తా ఉంటా, ఇద్దరం కలిసి కడిగేస్తాం. అంటే మనం సొంతంగా చేసుకుంటున్నాం కాబట్టి మన బండి నడుస్తుంది. అట్లా సొంతంగా కూడా చేయగలగాలి. ఎందుకు నీకు వర్కర్ లేకపోతే నువ్వు దిగి చేసుకునేటట్టు ఉండాలి, మళ్ళీ కొత్త వర్కర్ వచ్చేంత వరకు. వర్కర్ లేడని చెప్పి షెడ్ మూసేసుకోవడం అంటే అది అంత మూర్ఖత్వం తప్పితే ఏముండదు. అది
ఇప్పుడు పందుల పెంపకానికి కేంద్ర ప్రభుత్వం కొన్ని రుణాలు ఇస్తూ ఉంది, దాంతో పాటుగా కొన్ని వెసులుబాట్లను కల్పిస్తూ సబ్సిడీలను సబ్సిడీలను కూడా ఇస్తూ ఉంది. ఏంటి పందుల పెంపకానికి ఎంత వస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు పందుల పెంపకంకి వచ్చేసరికి నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ఇప్పుడైతే మన మోడీ గారు ఉన్నాడో సెంట్రల్ గవర్నమెంట్ లో మోడీ గారు ఇప్పుడు స్కీమ్ పెట్టినాడు, ఈ livestock national livestock mission. దీంట్లో మనకు నాటుకోళ్ళు కవర్ అవుతుంది, గొర్రెలు మేకలు కవర్ అవుతుంది, ఆవులు బర్రెలు కవర్ అవుతుంది, సీమ పందులు కూడా కవర్ అవుతుంది. ఈ సీమ పందులు పెంచాలి అనుకున్న వాళ్ళకు సుమారుగా యాభై లక్షల నుంచి కోటి రూపాయల దాకా కూడా లోన్ ఇవ్వడం జరుగుతున్నది. దీనికి ఉండాల్సిన నామ్స్ ఏంటంటే మనకు అగ్రికల్చర్ ల్యాండ్ ఉండాలి, మన పేరు మీద ఉండాలి. దాని తర్వాత ఈ గ్రామ పంచాయతీ ఎన్ఓసీలు కానివ్వండి, ఈ అంటే మనకు ప్రజలకు ఇబ్బందికరమైన వాతావరణం కంటే ప్రజలకు ఇబ్బంది కాకుండా కొద్దిగా దూరం ఉంది అనుకునే ప్లేస్ లో ఉంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఆ స్కీమ్ కింద వాళ్ళకి ఇస్తున్నది. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ లోన్ ఇస్తున్నది. దాంట్లో ఒక యాభై ఆడపందులు, ఒక మొగ పది మొగ పందులకు కూడా అది స్కీమ్ ఉంది ఆల్రెడీ ఆల్రెడీ ఉన్నది. చాలా మంది పెట్టినారు.
ఎంతవరకు సబ్సిడీ ఇస్తుంది?
సబ్సిడీ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉందండి. అంటే ఒక యాభై లక్షలు తీసుకుంటే ఇక ఇరవై ఐదు లక్షలు సబ్సిడీ ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఫేజ్ వైజ్ గా రిలీజ్ చేస్తాడు. అంటే మనం ఏ టైంలో ఎట్లా ఎట్లా ఇన్వెస్ట్ చేస్తా ఉన్నామో దాన్ని బట్టి మనకు లోకల్ బ్యాంక్ తోటి టైప్ అయ్యి ఉండి అది అమౌంట్ రిలీజ్ చేస్తారు. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత సబ్సిడీ అమౌంట్ కూడా ఇస్తారు. కాబట్టి అది ప్రాఫిటబుల్ గా ఉంటాయి. అంటే అగ్రికల్చర్ నుంచి అందరూ దూరం పోతున్నారు కాబట్టి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనేది వచ్చింది. దీంట్లో మిస్యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు, యూజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు.
అంటే ఇప్పుడు సీమ పందుల పెంపకం చాలా లాభదాయకం అంటూ కొంతమంది చెప్తూ ఉన్నారు. సీమ పందుల పెంపకం మార్కెటింగ్ చేసుకోలేకపోతే నష్టపోతాం అంటూ మరికొంతమంది చెప్తూ ఉన్నారు.
అవునండి.
ఏంటి నిజంగా సీమ పందుల పెంపకం వల్ల లాభం ఉందా లేదంటే నష్టం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయంటే ఏం చెప్తారు
సార్? ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఏ రంగమైనా కానివ్వండి, నాటుకోడి కానివ్వండి, సీమ పందులు కానివ్వండి, గొర్రెలు మేకలు కానివ్వండి, మనము తయారు చేస్తున్న అంటే మనము ప్రొడక్షన్ చేస్తున్నటువంటి వస్తువుని మనం అమ్ముకోగలగడం అనేది మన టాలెంట్.
ఎంతసేపు మనం పెంచినాము ఇంట్లోనే కూర్చున్నామంటే అది ఏది అమ్ముడు పోదు. ఇప్పుడు నీకు ఎట్లా తెలుస్తుంది నీ దగ్గర నాలుగు ఉన్న వస్తువులు ఉన్నాయంటే నువ్వు ఏదో ఒక మాధ్యమం, ఫేస్బుక్ ఉంది, యూట్యూబ్ ఉంది, చెత్త చెదరం చాలా ఉన్నాయి, ఇంకా ఈ ఇన్స్టాగ్రామ్లని ఏవేవో ఉన్నాయి కదా, అన్ని సోషల్ మాధ్యమాలను ఉపయోగించుకోండి. మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్ ఏమంటే వంద మందికి తెలిసేటట్టు చేయండి. చేస్తే ఆ వంద మందిలో ఒకళ్ళు ఇద్దరు ట్రేడర్లు చూస్తారు, చూసినప్పుడు వాళ్ళు వస్తారు మన దగ్గరకు అప్రోచ్ అవుతారు. లోకల్ గా సేల్ చేసుకోండి. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, చాలా పెద్ద మార్కెట్, చాలా పెద్ద మార్కెట్ నడుస్తుంది పిగ్ ఫార్మింగ్ కి, ఈ పిగ్ బిజినెస్. అట్లాంటి వాళ్ళకి అమ్ముకోండి, అమ్ముకుంటే పోతాయి.
ఓకే ఓకే ఇప్పుడు మీరు ఎవరన్నా పందుల పెంపకం చేపట్టాలి అనుకున్న వాళ్ళకి మీరు ఇక్కడ సంతానోత్పత్తి చేస్తూ ఉన్నారు కదా, వాటికి వాళ్ళకి ఇస్తారా?
అవును, ఇస్తామండి తప్పకుండా. ఇప్పుడు మేమైతే బ్రీడింగ్ యూనిట్ మెయింటైన్ చేస్తున్నామో ఈ బ్రీడింగ్ యూనిట్ నుంచి వచ్చినటువంటి పిల్లల్ని ఎవరైతే ముందుగా మమ్మల్ని అప్రోచ్ అయ్యి బుక్ చేసుకుంటారో ఆ పిల్లల్ని వాళ్ళకైతే మనకు నెల పదిహేను రోజులు రెండు నెలల పిల్లలు అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు నేను నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఇంకా మూడు నాలుగు ఫార్మ్స్ మెయింటైన్ చేస్తున్నాము. ఇప్పుడు అక్కడి నుంచి కూడా మనము సప్లై అయితే ఇవ్వడం జరుగుతున్నది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకు బ్రీడింగ్ యూనిట్ కావాలంటే బ్రీడింగ్ యూనిట్, లేదు అంటే కనుక పిల్లలు కావాలంటే పిల్లలు, లేదు అంటే ఈ కటింగ్ మాల్ అంటే మనకు ఆ టెస్టికల్స్ కోసి మనకి ఏదైతే కటింగ్ పెంచుకోవడానికి మనం చేస్తున్నామో అది కావాలంటే అది కూడా ఇప్పడానికి అవకాశం ఉందండి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు, చేస్తే మేము అప్రోచ్ చేస్తాము, మేము మంచి బ్రీడ్ అయితే ఇప్పించడం జరుగుతుంది.
ఓకే, P J S M organic ఫామ్లో మీరు నాటుకోళ్ళు పెంచుతూ ఉన్నారు, బాతులు పెంచుతూ ఉన్నారు, పందులు పెంపకం చేపడుతూ ఉన్నారు, ఇటు సై ఇటువైపు చూస్తే గుర్రాలను రెండింటిని పెంచుతున్నారు, ఇన్నిటిని పెంచుతున్నారు కదా, అసలు ఏంటి మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు మీరు?
అవును అవునండి. ఇప్పుడు మార్కెటింగ్ అంటే అండి, ఇప్పుడు మా దగ్గర ట్రేడర్లు వస్తారు చిక్కు కొనడానికి. ఇప్పుడు మాకు యూట్యూబ్లో ఛానల్ ఉంది, ఇప్పుడు మీ మీలాంటి మాధ్యమాల ద్వారా కూడా మేము ప్రచారం జరుగుతున్నది. అంటే మేము కష్టపడుతున్నాం, మీరు గుర్తిస్తున్నారు. ఈ గుర్తించిన విషయాన్ని వంద మంది చూస్తున్నారు, వంద మందిలో ఒక ఇరవై ముప్పై మంది మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు. ఆ అప్రోచ్ చేయడం వల్ల మనకి ఏమవుతుంది, మనము బిజినెస్ అనేది ఇంప్రూవ్ చేస్తున్నాము, మన మార్కెటింగ్ నడుస్తున్నదండి. ఇప్పుడు గుర్రాలు అంటే మనం ఫ్యాషన్ కోసం పెంచుకుంటాం, అంటే మనకు ఉండాలి ఒక మానసిక ఆనందం, మన దగ్గర అన్నీ ఉండాలి. ఇంతకుముందు నా దగ్గర ర్యాబిట్స్ కూడా ఉంటుండే, ర్యాబిట్స్ ఉంటుండే, మనకు పీజియన్స్ ఉంటుండే, అట్లా రకరకాల ఇంకా కొన్ని బ్రీడ్లని కాంచు పిట్టలు పెంచినాను.
కౌజు పిట్టలు పెంచారు.
కొన్ని బ్రీడ్లు ఏంటంటే మనకి ఇక్కడ ఉన్న వాతావరణానికి కొన్ని సెట్ కావట్లే. ఆ సెట్ కానివి ఏమి సెట్ అయ్యేవి ఏవి అవి వేసి మనము ఆ తేడా అనేది చూసుకొని సెట్ కానీ తీసేయడం జరిగింది.
ఓకే
ఆ విధంగా మనము ఈ ఫామ్ని అయితే సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఎవరికైనా కావాలంటే సలహాలు సూచనలు మీరు కాల్ చేయండి. నా నెంబర్ కావాలంటే నేను చెప్తాను, nine eight four eight double three five three five seven నా మొబైల్ నెంబరు. మీకు కావాలంటే కాల్ చేయండి, మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఈ విధంగా మేమైతే సపోర్ట్ చేస్తామండి.
okay ఓకే ఓకే కిరణ్ గారు, thank you so much అండి.
Okay sir, thank you.